Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ అయితే హాల్లోకి వస్తాడు. దేవాని చూసిన మిధున, ఏవండోయ్ శ్రీవారు, మన నల్లపూసల ఫంక్షన్ ఫొటోసు చాలా అద్భుతంగా వచ్చాయి. అయినా నల్లపూసల ఫంక్షన్కి రాను అని చెప్పిన మీరు ఇప్పుడు ఏకంగా నా మెడలో నల్లపూసలు వేసేశారు. ఇంకెందుకండి ఆ మూతి విరుపులు బొంగమూతులు, ఒక్కసారి ఇటు చూడండి, ఈ ఫొటోస్ చూడండి అని చెప్పి మిథున అయితే ఇంకా దేవాకి ఫొటోస్ చూపిస్తుంటే దేవా, అమ్మా నీ కొడుకు మీద నీకు అంత ప్రేమ ఉన్నదానివి కనీసం నేను నిన్న రాత్రి ఇంటికి రాలేదు అన్న సంగతి గురించి నన్నసలు అడిగావా అని అడగడంతో ఆ మాటలకి ఇక శారద అయితే, చూడు దేవా, నీకు ఆల్రెడీ మిథున మెడలో నల్ల పూసలు వేయడం ఇష్టం లేదు కాబట్టి నువ్వు రాలేదు అని చెప్పడంతో, అమ్మా తనకి నల్ల పూసలు వేయడం నాకు ఇష్టం లేకపోతే నేను ఈరోజు కూడా వచ్చుండేవాణ్ణి కాదు కదా, మరి ఉదయాన్నే వచ్చానంటే మరి దానికి కారణం అని అడగడంతో ఒక్కసారిగా ఇక మిథున అయితే, అయితే ఎందుకొచ్చారు? అయినా నిన్న నాతో మాట్లాడినప్పుడు 10 నిమిషాల్లో వస్తున్నాను అన్నవారు మరి ఉదయాన్నే వచ్చారు, నల్లపూసలు వేయడం ఇష్టం లేని వాళ్ళు మరెందుకు వచ్చినట్టు అని అడగడంతో, ఎందుకంటే రాత్రంతా నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను కాబట్టి, అయినా నేను హాస్పిటల్ బెడ్ మీద ఎందుకున్నానో తెలిస్తే అప్పుడు నువ్విలా మాట్లాడవు అని చెప్పి ఇక దేవా అంటూ ఉంటే ఒక్కసారిగా మిథున అయితే ఖచ్చితంగా ఆ ఎస్ఐ మళ్ళీ ఏదో గొడవ చేసుంటాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటాడు అంతే కదా అని అంటుంటే, లేదు, జడ్జి గారి కొడుకు వల్ల హాస్పిటల్ బెడ్డు ఎక్కవలసి వచ్చింది, ఆ జడ్జి గారి కొడుకు నన్ను చంపాలని ప్రయత్నించాడు అని చెప్పడంతో, జడ్జి గారి కొడుకు నన్ను చంపాలి అనుకున్నాడు కానీ చంపలేక వదిలేసి పారిపోయాడు అని చెప్పి ఇక దేవా చెప్పిన మాటలకి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మా అన్నయ్య మిమ్మల్ని చంపడమేంటి అని అంటుంటే, అవును మీ అన్నయ్యే నన్ను చంపాలని ప్రయత్నించాడు. ఎక్కడ ఈ నల్లపూసల కార్యక్రమం పూర్తయితే నువ్వు శాశ్వతంగా ఈ ఇంటికి కోడలిగా నాకు భార్యగా ఉండిపోవాల్సి వస్తుందని మీ అన్నయ్య నన్ను చంపేయాలి అనుకున్నాడు. ఆ తర్వాత నిన్ను తీసుకెళ్ళి ఆ ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు. అయినా ఇదంతా నాకెందుకు, ముందు నుంచి నేను చెబుతానే ఉన్నాను, నీ మెడలో నేను అనుకోకుండా తాళి కట్టాను, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోమ్మని, ఇదిగో ఇట్లాంటి గొడవలు వస్తాయని నేను ముందుగానే చెప్పాను. కానీ నువ్వే ఆ పార్వతి పార్వతి పరమేశ్వరులంటూ నల్ల పూసలంటూ ఇదిగో ఇక్కడ దాకా తీసుకొచ్చావు. అమ్మా ఇప్పుడేం మాట్లాడవేంటి అని అంటూ ఉంటే ఇక శారదా లేచి, చూడు దేవా, ఆ పార్వతీ పరమేశ్వరుల దీవెనలు మీకున్నాయి కాబట్టి నీకు ఏమీ కాకుండా బ్రతికి బయటపడ్డావు. అలాగే నువ్వే ఇక్కడికి ఆ భగవంతుడే వచ్చేలా చేశాడు. నీ భార్య మెడలో నల్ల పూసలు వేశాడు. ఇదంతా కూడా మిథున మెడలో నువ్వు కట్టిన తాలి వల్లేరా, తాలి వల్లే అని చెప్పి ఇక శారద అయితే దేవాకి నచ్చజెప్పిపోతుంటే దేవా అమ్మా ఇంత చెప్తున్నా సరే నువ్వు అర్థం చేసుకోవేంటి అని చెప్పి ఇక దేవా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున మాత్రం కోపాన్ని తట్టుకోలేక తన ఫోన్ తీసుకుని రాహుల్కి కాల్ చేస్తుంది. అన్నయ్య అని అంటుంటే ఇక రాహుల్, మిథున ఏంటమ్మా నాకు కాల్ చేశావు అని అంటుంటే, చూడన్నయ్యా నువ్వు నా భర్తని చంపాలని ప్రయత్నించావు, ఇంకొకసారి ఇట్లాంటి ప్రయత్నాలు కనుక చేస్తే నేను కూడా అదే జడ్జి గారి కూతుర్ని, నా ఒంట్లో ప్రవహించేది కూడా అదే రక్తం, తరువాత అన్నవని కూడా చూడను అని అంటూ ఉంటే ఇక రాహుల్ అయితే, మిథున నువ్వేదో పొరపాటు పడుతున్నావు, నేను ఆ దేవాగాడిని చంపడమేంటి అని అంటుంటే, అన్నయ్య ఆయన నీకు బావగారవుతారు, ఇంకొకసారి నా భర్తని అట్లా మర్యాద లేకుండా మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పి ఇక మిథున అంటుంటే ఆ మాటలకి రాహుల్ అయితే, మిథున ఏం మాట్లాడుతున్నావు, ఆయన ఆ రౌడీగాడిని చంపాల్సిన అవసరం నాకేముంది, వాడు నీకు కరెక్ట్ కాదని ఎన్నోసార్లు వాడు నిన్ను వదిలేయాలని అనుకున్నాడు, కానీ నువ్వే అక్కడే ఉండి వాడే నా భర్త అంటూ చివరికి వాడితో నల్ల పూసలు కూడా వేయించుకున్నావు అని అంటుంటే, చూడన్నయ్యా ఇదంతా కాదు, నువ్వు నా భర్తని చంపాలని ప్రయత్నించావు, ఇంకొకసారి ఇది కనుక రిపీట్ అయితే అన్నవని కూడా చూడను, నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. చెప్పానుగా నీ ఒంట్లో ప్రవహించే రక్తమే నా ఒంట్లో కూడా ప్రవహిస్తుంది, నాది కూడా అట్లాంటి పౌరుషమే, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక మిథున కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా పక్కన ఉన్న త్రిపుర, ఏంటండి మీరు మిథున అన్నేసి మాటలు అంటున్నా మీరొక్క మాట కూడా మాట్లాడట్లేదు అని అంటుంటే, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఆ దేవగాడు మిథునకి అంతా చెప్పేశాడు, ఇప్పుడు కనుక మిథున డాడీకి ఫోన్ చేస్తే తరువాత మా నాన్నగారు నిన్ను నన్ను బయటకి గెంటేసేవాళ్ళు, నాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా హరివర్ధన్ వచ్చి రాహుల్ చెంప పగల కొడతాడు. ఇక త్రిపుర అయితే మావయ్య గారు అని అంటుంటే నువ్వాగమ్మా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే త్రిపురని ఆపి, ఏంట్రా ఏంట్రా ఇదంతా, దేవాని చంపడమేంటి అని అంటుంటే, మరి ఏం చేయమంటారు నాన్న? మిథునని ఎట్లా ఇంటికి తీసుకురమ్మంటారు? తనకి ఎన్నో రకాలుగా నచ్చ చెప్పి చూసాం, కానీ మిథున మన మాట వినడం లేదు. కనీసం వాడు చస్తే అయినా మన ఇంటికి వస్తుందని ఆశపడ్డాను. అందుకే వాడిని చంపేయాలి అనుకున్నాను. కానీ వాడు తప్పించుకున్నాడు. మిథున మెడలో నల్ల పూసలు వేసేశాడు. నిన్నటి వరకు మిథున మెడలో కట్టిన తాళికి వాల్యూ లేదన్నాడు. అసలు మిథున నా భార్యే కాదన్నాడు. మరి ఇప్పుడు నల్ల పూసలు వేసేశాడు, దాన్నేమంటారు అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతూ, ఏంటి మిథున మెడలో నల్ల పూసలు వేశాడా ఆ రౌడీ అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, మీరు ఊర్లో లేనప్పుడు అత్తయ్య గారు అలాగే బామ్మగారు ఇక అలంకృత ముగ్గురు కలిసి వెళ్ళి మిథునకి నల్ల పూసల కార్యక్రమం చేసి వచ్చారు. దాని గురించి మాట్లాడితే మాట్లాడడానికి వీల్లేదని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చారు, మీరే చెప్పండి అని అడగడంతో ఒక్కసారిగా హరివర్ధన్ కోపంతో రగిలిపోతాడు. లలిత అని గట్టిగా పిలవడంతో ఇక లలిత పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఏమండి ఏమైంది అని అంటుంటే, ఏమైందా? మీరు మిథునకి నల్ల పూసల కార్యక్రమం చేశారా లేదా అని అడగడంతో ఒక్కసారిగా లలిత గజగజ వణుకుతుంది. ఇక భానుమతి అయితే అక్కడికి వచ్చి, హరి ఎప్పుడొచ్చావరా ఊరుంచి అని అంటుంటే ఇక ఏం మాట్లాడద్దు అన్నట్టుగా ఇక హరివర్ధన్ భానుమతి వైపు చేయి చూపిస్తాడు. ఇంకా లలితని నిలదీయడంతో లలిత, అవును చేశాము, స్వామీజీ చెప్పారు కదా నల్ల పూసల కార్యక్రమం చెయ్యకపోతే అల్లుడు గారికి ప్రమాదమని, లేదంటే మన కుటుంబానికి అరిష్టమని అని అంటుంటే, లలిత ఇంకొక్కసారి ఆ రౌడీ వెధవని అల్లుడన్నావంటే ఊరుకునేది లేదు. అయినా నేను ఊర్లో లేనప్పుడు మీరు ఇదా ఇదా చేసేది, నా మాటకి విలువ లేదు, నేనంటే గౌరవం లేదు. అందుకే కదా నాకు తెలియకుండా మిథున మెడలో ఆ రౌడీతో నల్ల పూసలు వేయించి నా కూతుర్ని శాశ్వతంగా శాశ్వతంగా ఆ రౌడీగాడికి భార్యని చేసొచ్చావు. ఛ, ఇట్లా చేస్తారని అస్సలు ఊహించలేదు అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్ అయితే హరివర్ధన్ అన్న మాటలకి ఇక భానుమతి అయితే, హరి నువ్వనవసరంగా ఆవేశపడకు, చూడు నువ్వు నీ కూతురి కోసం ఆలోచిస్తున్నావు, కానీ మేము దాని జీవితం కోసం దాని కాపురం కోసం ఆలోచించాం. నువ్వు ఎన్ని చెప్పినా మిథున ఆ దేవానే భర్త అనుకుంది, దేవాని వదిలి రాననుకుంది. మరి తను అన్ననుకున్నప్పుడు తన ఆశల్ని దూరం చేయడం కరెక్టా చెప్పు? నీ కూతురు సంతోషాన్ని కోరుకునేవాడివైతే నువ్వు నీ కూతురు సంతోషాన్ని కోరుకునేవాడివైతే ఇట్లాగైనా మాట్లాడేది అని చెప్పి ఇక భానుమతి అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటుంది. హరివర్ధన్, అయిపోయింది, అంతా అయిపోయింది. ఈ రోజుతో నా కూతురు నాకు శాశ్వతంగా దూరమైందని, దూరం అయిపోయిందని అర్థమైపోయింది అని చెప్పి హరివర్ధన్ అక్కడి నుంచి కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అలంకృతి అయితే నాన్న నాన్న అని పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా వెళ్ళిపోవడంతో అలంకృత ఇక శారద దగ్గరకు వచ్చి, సారీ లలిత దగ్గరకు వచ్చి, అమ్మా నాన్నగారేంటమ్మా అట్లా వెళ్ళిపోతున్నారు, నాకెందుకో భయంగా ఉందమ్మా అని చెప్పి ఇక అలంకృత అయితే లలితతో మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న భానుమతి, చూడండి హరి గురించి నాకు బాగా తెలుసు, మీరేం కంగారు పడకండి, వాడు నిదానంగా అర్థం చేసుకుంటాడు అని చెప్పి ఇక భానుమతి వాళ్ళకి నచ్చ చెప్తుంది. ఇది ఇలా ఉండగా మిథున అయితే దేవ దగ్గరికి వెళ్తుంది. దేవ మిథునని చూసి తల పక్కకి తిప్పుకుంటుంటే, హాయ్ మగుడ్స్, ఏంటి నన్ను చూడగానే సిగ్గుపడి తల పక్కకి దించుకుంటున్నారు? నేను అంత అందంగా ఉన్నానా, లేక నన్ను చూస్తుంటే తల తిప్పుకోలేక అట్లా చూడట్లేదా అని అడగడంతో ఇక దేవ అయితే, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, ఇప్పుడే చెప్తున్నాను, ఇంకొక్కసారి నా దగ్గరికి వచ్చావంటే ఊరుకునేది లేదు, నల్ల పూసలు మెళ్ళో పడిపోయినాయి కదా, ఇక వీడికి నేను శాశ్వతంగా భార్యనైపోయాను, ఈ ఇంటికి నేను చిన్న కోడల్ని అయిపోయాను అని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు. చూడు, నేను ఎన్నటికీ కూడా నిన్ను భార్యగా ఒప్పుకోను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అంటుంటే, వెళ్ళను, వెళ్ళనే వెళ్ళను, నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి ఇక దేవ పక్కన కూర్చోబోతుంటే ఇక దేవ అయితే చాలా కోపంగా లేచి అక్కడి నుంచి తనే వెళ్ళిపోతుంటే, ఏయ్ మగుడ్స్ ఏంటి అలా వెళ్ళిపోతున్నారు, నా పక్కన కూర్చుంటే ఎక్కడ నా ప్రేమకి లొంగిపోతాను, అలాగే నన్ను భార్యగా అంగీకరించేస్తానని భయమా అని అడగడంతో, ఏయ్ ఇక్కడ దేవ దేవ ఎప్పుడు ఎవరి దగ్గర భయపడ్డు, ఏంటి నిన్ను చూసి ఈ దేవ భయపడతాడా, ఇక్కడే ఉంటాను, ఏం చేస్తావు అని చెప్పి ఇక దేవ అయితే అక్కడే కూర్చుంటాడు. ఇక మిథున అయితే దేవాని అతుక్కుని కూర్చుని, నిన్న నల్లపూసల కార్యక్రమం అయిన తర్వాత నాకు చాలా సంతోషంగా అనిపించింది, అలాగే అసలు నువ్వు వస్తావా రావా అని ఎంతగానో కంగారు పడ్డాను. నిజంగానే మనిద్దరి మధ్యలో ఉన్న బంధాన్ని ఆ దేవుడే దేవుడే సృష్టించాడని నిన్నటితో నీకు అర్థమైంది అనుకుంటున్నాను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అందరూ చెప్పుకుంటారు కదా, అలాగే ఆ పార్వతీ పరమేశ్వరుల దీవెనలతో మళ్ళీ మనిద్దరి మధ్యలో బంధం ఏర్పడింది అని చెప్పి మిథున మాట్లాడుతూ ఉంటే ఇక దేవ ఒక్క మాట కూడా పట్టించుకోకుండా తనేదో పని చేసుకుంటూ ఉంటాడు. ఇక మిథున పక్కకి తిరిగి, హలో భర్త గారు, మిమ్మల్ని నేను ఎన్ని మాట్లాడుతుంటే ఏం పట్టనట్టు అట్లా ఉంటావేంటి, పలకవేంటి అని చెప్పి ఇక దేవాని పిలుస్తూ ఉంటే దేవా చెవులో హెడ్సెట్ పెట్టుకుని సాంగ్స్ వింటూ ఉంటాడు. ఇక మిథునకి కోపం వచ్చి దేవా చెవులో ఉన్న హెడ్సెట్ తీసి విసిరి కొడుతుంది. ఒక్కసారిగా దేవాకి కోపం వచ్చి, ఏయ్ రాక్షసి, ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? ఎందుకే నన్ను ఇంతలా హింసిస్తున్నావు నిన్ను అని చెప్పి ఇక దేవ అయితే మిథునని కొట్టడానికి ముందుకెళ్తూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా నుంచి తప్పించుకొని పరుగులు తీస్తూ ఉంటుంది. అలా దేవా మిథున పరుగులు తీస్తుంటే దేవా వచ్చి మిథున రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుంటాడు. వాటిని వదిలించుకునే క్రమంలో దేవ మిథున ఒకరికొకరు దగ్గరవుతారు. ఇక ఇదంతా ఇలా ఉండగా సూర్యకాంతమైతే గదిలో జరిగింది తలుచుకొని చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి శ్రీరంగం వస్తాడు. కాంతం, ఏంటే అంతలా బాధపడుతున్నావు? చూడు, జరిగిందేదో జరిగిపోయింది. అన్నీ అలా గుండెల్లో పెట్టుకొని నువ్వు ఏడుస్తూ ఉంటే తరువాత నన్నెవరు చూసుకుంటారే? కాంతం ఊరుకోవే అని అంటుంటే, ఏంటండి మీరు నిన్నటిదాకా ఆ మిథున ఏదో ఒకరోజు ఆ జడ్జి గారింటికి వెళ్ళిపోయింది అనుకున్నాను, కానీ అది శాశ్వతంగా ఈ ఇంటికి కోడలయ్యి ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇక ఈ రోజు నుంచి దాని టార్చర్ మామూలుగా ఉండదు. అసలు ఎన్నేసి మాటలనిందో తెలుసా? అదే ఇంకెవరన్నా అయితే దాని మాటలకి గోడకి తల కొట్టుకుని అక్కడికక్కడే చచ్చిపోయేవారు. కానీ నేను కాస్త గుండె ధైర్యం ఉన్నదాన్ని, అందుకే ఇట్లా ఉన్నాను అని అంటుంటే, ఏంటి మిథున నిన్ను అన్ని మాటలు నిందా? అన్ని మాటలు పడి ఎట్లా ఉన్నావో ఏంటో, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది అని చెప్పి ఇక శ్రీరంగం అయితే కాంతాన్ని దగ్గరికి తీసుకుని బుజ్జగిస్తూనే ఇక కాంతాన్ని వెటకారంగా మాట్లాడుతుంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా సత్యమూర్తి, శారదా కాఫీ తీసుకురా అని చెప్పి ఇక శారదాని పిలవడంతో శారద అయితే కాఫీ తీసుకుని సత్యమూర్తికి ఇస్తుంది. అలాగే శారద, ఏవండి మీరు ఇంట్లో లేరు గాని ఈరోజు దేవ వచ్చి మిథున మెడలో నల్ల పూసలు వేశాడు. అసలు ఆ సందర్భం, ఆ సన్నివేశం చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీరు కూడా ఉండి ఉంటే చాలా బాగుండేది అని చెప్పి సత్యమూర్తి మాట్లాడుతుంటే ఒక్కసారిగా శారద మాట్లాడుతుంటే ఒక్కసారిగా సత్యమూర్తి కోపంగా పైకి లేస్తాడు. ఇక వెంటనే ప్రమోదిని అయితే కంగారుగా ఇక సత్యమూర్తి వైపు చూస్తుంది. శారద అయితే ఏవండి ఏమైంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి మెడలో దేవా నల్ల పూసలు వేశాడా అని అడగడంతో, అవునండి ఆ అమ్మాయి మెడలో మన దేవా నల్ల పూసలు వేశాడు. మీరు ఉండి ఉండాల్సింది. వాడు అమ్మాయిని భార్యగా అంగీకరించే కదా నల్ల పూసలు వేశాడు. ఇంకా ఎందుకండి మీకు ఈ కోపం? మీరు కూడా తనని ఈ ఇంటి కోడలిగా అంగీకరిస్తే అందరం కలిసి సంతోషంగా గుడికి వెళ్ళొచ్చు కదండి అని చెప్పి శారద మాట్లాడుతూ ఉంటే ఇక సత్యమూర్తి, శారద బుద్ధి లేకుండా మాట్లాడకు, తను జడ్జి గారి కూతురు, తనేదో మతి లేని దానిలాగా వాడి కోసం ఇక్కడ ఇక్కడే ఉంటానని వచ్చిన ఆ అమ్మాయికి నచ్చ చెప్పి వాళ్ళింటికి పంపించకుండా అందరూ కలిసి వాడితో మళ్ళీ ఆ అమ్మాయి మెడలో నల్ల పూసలు వేయించి శాశ్వతంగా ఆ అమ్మాయిని ఈ ఇంటి కోడలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక నా నిర్ణయాలతో మీకు పనేముంది? ఇంతవరకు వాడు ఆ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు అనుకున్నాను, కానీ వాడు నల్ల పూసలు వేశాడంటే నిజంగానే వాడికి కూడా ఆ అమ్మాయి మీద ప్రేమున్నప్పుడు ఇక నా నిర్ణయంతో పనేముంది, నా ఇష్టంతో పనేముంది అని చెప్పి సత్యమూర్తి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే దేవాని, ఏంటి ఏంటి దేవా ఇట్లా చేస్తున్నావు? నీకు నా మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఇలా నలుగురు చూసేలాగా ఎంత ప్రేమ ఉండకూడదు. వదులు వదులు, పట్టపగలే ఈ రొమాన్స్ ఏంటి అని చెప్పి కావాలని ప్రమోదిని రావడంతోనే మిథున దేవాని ఒక ఆట ఆడుకుంటుంది. ఒక్కసారిగా దేవా ఉన్నట్టుండి ఇది ఇట్లా మాట్లాడుతుందేంటి అని చెప్పి తల పక్కకి తిప్పేసరికి ప్రమోదిని ఇక బట్టలారటానికి పైకి వస్తుంది. ప్రమోదిని ఆ వాళ్ళిద్దరినీ అలా చూసి సిగ్గుపడుతూ తల పక్క తిప్పుకుంటుంది. ఒక్కసారిగా దేవా మిథునని వదిలిపెట్టి, చిచి చిచి వదిన, మీరు అనుకున్నట్టు అట్లాంటిదేంటి కాదు, మీరు ఏమీ అనుకోకండి అని అంటుంటే ఇక ప్రమోదిని, చాలే దేవా, ఇలాంటి ఏమైనా ఉంటే మీ బెడ్రూమ్లో చూసుకోవాలి, అయినా ఇష్టం లేదంటూనే ఆ అమ్మాయిని అసలు ఇదంతా ఏంటి దేవా అని చెప్పి ఇక ప్రమోదిని అడుగుతుంటే, అమ్మా బాబోయ్ వదిన, నువ్వనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు, ఛీ అసలు నువ్వనుకున్నదేంటి కాదు, ఏయ్ ఇదంతా నీ వల్లే, చెప్తా నీ పని అని అనుకుంటూ ఇక దేవా అయితే మిథున మీద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రమోదిని మిథున దగ్గరకు వచ్చి ఏంటి ఇదంతా అని చెప్పి అడగడంతో ఇక మిథున అయితే సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటుంది. ఏంటి మా దేవాని నీ కొంగు కట్టేసుకున్నట్టున్నావు అని అంటుంటే ఇక మిథున అయితే అంత అదృష్టం కూడానా అని అనుకుంటూ తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.